శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతంbhakti ద్వితీయస్కంధం పంచమాధ్యాయం. శౌనకాది మహామునులారా, గాంగేయుడి జననం విన్నారు కదా. ఇంకా మహారాజు శంతనుడు దాసపుత్రి మత్స్యగంధిని ఎప్పుడు వివాహం చేసుకున్నాడు, ఎలా చేసుకున్నాడు? ఈ సందేహాలకు సమాధానం మిగిలిపోయింది. చెప్పేస్తాను, వినేయండి. యోజనగంధి శంతను వృత్తాంతం. శంతనుడికి వేట పిచ్చి ఉంది కదా. గాంగేయుడితో కలిసి గాఢారణ్యాలకు బయలుదేరాడు. క్రూర మృగాలను వెతికి వెతికి సంహరిస్తూ అరణ్యం నుంచి అరణ్యానికి వెడుతూ నాలుగేళ్ల పాటు సాగింది వారి వేట. కట్టకడపట కాళందీ నదీ తీరానికి చేరుకున్నాడు. ససైన్యంగా విడిది చేశారు. శంతనుడు తన గుడారంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఎచట నుండో వీచనో ఒక సుగంధ పరిమళ వీచిక అతడి ముక్కు పుటాలకు గిలిగింతలు పెట్టింది, తనువుకు పులకింతలు పెట్టింది. గుడారం వెలుపలకు వచ్చాడు. ఇది మందార సుమగంధం కాదు, కస్తూరి పరిమళం కాదు, చంపక సువాసన కాదు, మాలతి కేతకి సురభిళ వాయు తరంగం కాదు. ఏమిటి అయ్యుంటుంది చెప్మా అనుకుంటూ ఆ పరిమళం ఆస్వాదిస్తూ అది వస్తున్న వైపు చకచక అడుగులు వేశాడు. అక్కడ కనిపించింది శృంగారవతి కనిపించింది. కాళందీ నదీ తీరాన కూర్చొని ఉంది. మలినాంబరాలలో ఉన్న నల్లగా ఉన్న చూపులకు ఇంపుగా కనిపిస్తోంది. ఈ పరిమళం ఆవిడ శరీరం నుంచే అని రాజు గ్రహించాడు. ఆశ్చర్యపోయాడు. పరిమళమే అద్భుతమనుకుంటే సోయగ మరింత అద్భుతంగా ఉంది. నిండు యవ్వనం పెట్టని సొమ్ముగా ఉంది. ఎవరి ఈ అమ్మాయి? ఇక్కడ ఎందుకు ఉంది? దేవ నాగ మానవ గంధర్వ కన్యలలో ఎవరై ఉంటుంది? ఎవరైనా కానీ ఈ ఘుమఘుమలు ఏమిటి? ఒకప్పుడు గంగాదేవి ఇలాగే నది ఒడ్డునే దర్శనమిచ్చింది అనుకునేసరికి శంతనుడు కామ వివసుడయ్యాడు. మాట కలిపాడు. ప్రియా, ఎవరు నువ్వు? ఎవరి అమ్మాయివి? ఇక్కడ ఎందుకున్నావు? ఇది విజనారణ్యం కదా. చారునేత్ర, ఒంటరిగా ఇక్కడ ఏమి చేస్తున్నావు? ఎవరి కోసం ప్రతీక్షిస్తున్నావు? వివాహితవా అవివాహితవా? నీలి నీలి గిరిజాల ముంగురులదానా, దయచేసి నీ వివరాలన్నీ చెప్పు. నీ సౌందర్యం నా మనస్సును పరవశింపచేస్తోంది. ఈ పలకరింపులకు యోజనగంధి రవ్వంత తత్తరపడింది. శంతనుణ్ణు చూసి కన్నులు పద్మాల్లా వికసించాయి.
ఓయి, నేను దాసరాజు కూతురును, తండ్రి చాటు కన్యను. ఇదిగో ఈ నావ నడుపుకుంటున్నాను. ఉచితంగా యాత్రికుల్ని నది దాటించి అటు ఇటు చేరుస్తూ ఉంటాను. నీకు అబద్ధం చెప్పడం ఎందుకు? ఇవాళే మా నాన్నగారు వేరే పని ఉండి ఇంటి దగ్గరే ఉండిపోయారు. అంబుజేక్షణ, నేను కురువంశ మహారాజును, నాకు భార్య లేదు. నిన్ను ధర్మపత్నిని చేసుకుంటాను, అంగీకరించు. యవ్వనం ఎందుకు వృధా చేసుకుంటావు? నిన్ను చూసినప్పటి నుంచి మన్మధుడు నాపై దాడి చేస్తున్నాడు. నీ రూప యవ్వన విలాసాలకు నేను నీకు దాసుణ్ణి, అనుగ్రహించు. ఒకప్పుడు నాకు భార్య ఉండేది, నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. మరొకతను ఇంతవరకు చేసుకోలేదు. ప్రస్తుతానికి విధురుణ్ణి. సర్వాంగ సుందరివి, నిన్ను చూడగానే మనసయ్యింది. యోజన గంధి చెవులకి ఈ పలుకులు అమృతపు చిలుకులయ్యాయి. ధైర్యం కూడగట్టుకుని సన్నని గొంతుకతో సాత్వికంగా పలికింది. మహారాజా, నీ మాటలు నిజమేనని నమ్ముతున్నాను. కానీ నేను స్వతంత్రాల్ని కాదు. తండ్రి వద్దికలో ఉన్నదానిని దాత అతడే కాబట్టి నువ్వు ఆలస్యం చేయకుండా వెళ్ళి మా తండ్రిని ఆర్థించు. దాసపుత్రినైనంత మాత్రాన స్వైరిని కాదు, తండ్రి చెప్పు చేతల్లో మెలిగేదారిని. ఒకవేళ నువ్వు అభ్యర్థించినా మా తండ్రి అంగీకరించి ఇవ్వకపోతే అప్పుడు నువ్వే స్వయంగా నా పాణిగ్రహణం చెయ్యి, అది నాకు సమ్మతమే. మన్మధుడు నిన్ను ఎలా హింసిస్తున్నాడో నవయవ్వనంలో ఉన్న నన్ను అలాగే హింసిస్తున్నాడు. అయినా పరంపరగా వస్తున్న కులాచారాల పట్ల నిబ్బరంగా ఉండాలి కదా నేను. మనోభవస్త్వాం నృపకిం దునోతి యథా పునర్మాం నవయవనాం చ దునోతి తత్రాపి రక్షణీయా ధృతి కులాచార పరంపరాసు. శౌనకాది మహామునులారా, యోజనగంధి ధైర్యంగా చెప్పిన మాటలు వింటూనే శంతనుడు దాసరాజును కలుసుకోవడానికి బయలుదేరాడు. అల్లంత దూరాన్ని చూసి దాసరాజు ఆశ్చర్యపోయాడు. వంగి వంగి దండాలు పెడుతూ ఎదురు వచ్చాడు. మహారాజా, నీ దాసుని ఇలా అనుగ్రహించారా? ధన్యుణ్ణి, పని ఏమిటో ఆజ్ఞాపించండి. దాస, నువ్వు అంగీకరించి ఇచ్చేటయితే నీ కూతుర్ని ధర్మపత్నిని చేసుకోవాలని అనుకుంటున్నాను అని రాజు చెప్పగా, దాసుడు, భూపాల, కన్యారత్నం నాదైతే అడుగుతున్నవాడవు నువ్వు నువ్వైతే ఇవ్వదగినది ఎప్పుడు ఇస్తాను, ఇవ్వరానిది ఎప్పుడు ఇవ్వను. అయితే మహారాజా, ఇక్కడొక చిన్న నియమం ఉంది. మా అమ్మాయికి పుట్టే కొడుకు నీ తరువాత పట్టాభిషిక్తుడు కావాలి. నీ పుత్రుడే అయినా మరొకడెవరు రాజు కాకూడదు. శంతనుడు అవును అనలేదు, కాదు అనలేదు, ఆలోచనలో పడ్డాడు.
గాంగేయుడు మొదటి బిడ్డ తన మనసులో ఉన్నాడు కావున కనుక మారు మాట్లాడకుండా వెనుతిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళాడే కానీ మనసు మనసులో లేదు, స్నానం చెయ్యలేదు, భోజనం చెయ్యలేదు, పోనీ అంటే కునుకు తీయలేదు. అదే ఆలోచన, అటు యోజనగంధి ఇటు పట్టాభిషేకం. చింతాకులుడై దిగులుగా కూర్చున్నాడు. గాంగేయుడు గమనించాడు. తండ్రి, ఏమిటి దిగు మీ దిగులు? ఆ అజేయుడైన శత్రువు ఉన్నాడా? చెప్పండి, వాడి వంశం మొత్తం నాశనం చేసి వస్తా. తండ్రి దుఃఖాన్ని తెలుసుకోలేకపోయాక, తొలగించలేకపోయాక కొడుకు ఉండి ఏం లాభం? రుణం తీర్చుకోవడం కోసమే మీకు కొడుకుగా పుట్టాను. విచారించకండి, విషయం చెప్పండి. తండ్రి ఆజ్ఞాపిస్తే రాజ్యం వదిలేసి అడవులకు వెళ్ళాడు రాముడు. హరిశ్చంద్రుడి కొడుకు రోహితుడు తండ్రి అమ్మేస్తే ఒక విప్రుడి ఇంట దాసుడయ్యాడు. అజీగర్తుడి కొడుకు శునశ్శేపుడు ఇలాగే బలి అవ్వడానికి సిద్ధపడి యా యూపస్తంభం ఎక్కాడు. అతన్ని విశ్వామిత్రుడు రక్షించాడనుకో. తండ్రి ఆనత మీద పరశురాముడు తల్లి శిరస్సు ఖండించాడు. ఆ కార్యమైనా చేశాడు. తండ్రి ఆజ్ఞకు తిరుగులేదని భావించాడు. మహారాజా, ఈ శరీరం మీది ఏమి చెయ్యాలో చెప్పండి, చేస్తాను. సాధ్యాసాధ్యాలను గురించి ఆలోచించకండి. నేను ఉన్నాను, ధనుస్సు ఉంది, నా పుట్టుకైనా చరితార్థమవ్వాలి, మీ కోరికైనా తీరాలి, చెప్పండి, చేస్తాను. సమర్థుడయ్యుండి తండ్రి కోరిక తీర్చలేనివాడు కొడుకే కాడు, వాడి జన్మ వ్యర్థం. దేవవ్రతుడు గాంగేయుడు ఇంతగా అడిగి నిర్బంధించేసరికి శంత శంతనుడు కొంచెం కదిలాడు. అయినా మనసులో మాట చెప్పడానికి సిగ్గుగా ఉంది. చెప్పక తప్పని పరిస్థితి. క్లుప్తంగా వేగంగా చెప్పి ముగించాడు. కుమారా, నిజమే, దిగులుగా ఉంది. ఇక్కడివేగా నాకు పుత్రుడివి, వీరుడివి, శూరుడివి, సంగ్రామ కోవిదుడివి నువ్వు. ఏకపుత్రుడు ఇంచుమించు అపుత్రుడని పెద్దలు అంటారు. పైగా ఏ యుద్ధంలోనైనా నీకు ఏదైనా జరగ జరగకూడనిది జరిగితే నేను నిరాశ్రయుణ్ణి అయిపోను. ఇదే నా బాధ, మరి ఇంకేమీ లేదు. నిజం. తండ్రి అసలు సంగతి చెప్పడం లేదని గాంగేయుడికి అర్థమయ్యింది. సిగ్గుపడుతున్నట్టు గ్రహించాడు. మౌనంగా వచ్చేశాడు. మంత్రుల్ని పెద్దల్ని పిలిచాడు. నిజం కనుక్కోమని చెప్పాడు. వారు వెళ్ళి సంగతి తెలుసుకుని వచ్చి దేవవ్రతుడికి విన్నవించారు. అతడు తక్షణం బయలుదేరి దాసరాజును కలుసుకున్నాడు. ప్రేమగా వినయంగా సంభాషించాడు. భీష్మ ప్రతిజ్ఞ. దాసరాజా, మీ అమ్మాయి నాకు తల్లి అగుగాక నేను దాసుణ్ణి అవుతాను. మా నాన్నగారి కోరిక కోసం అభ్యర్థిస్తున్నాను. గాంగేయ, శంతన మహారాజుకు పెద్ద కొడుకు నువ్వు ఉన్నావు. మా అమ్మాయిని మీ తండ్రి గారు వివాహం చేసుకుంటే పుట్టబోయే నా దౌహిత్రుడు రాజు కాలేడు. అంచేత నువ్వే చేసుకో. త్వం గృహాడ మహాభాగ పత్నీం కురు నృపాత్మజాం పుత్రో అస్యాన భవేద్రాజా వర్తమానే త్వయి యాతి వై.
దాసా, కుదరదు. మీ అమ్మాయి నాకు తల్లి కావాల్సిందే. నేను రాజ్యం చెయ్యను. పుట్టబోయే తమ్ముడికే పట్టాభిషేకం జరిపిస్తాను. అతడే రాజ్యం ఏలుకుంటాడు. నన్ను విశ్వసించు. దేవవ్రత, నిజమే, నిన్ను విశ్వసిస్తున్నాను, నీ మాట నమ్ముతాను. కానీ రేపు నీకు పుట్టబోయే బిడ్డ బలవంతుడై నా మనవడి నుండి రాజ్యం లాక్కుంటే లాక్కుంటే ఏమిటి? లాక్కుంటాడు. అప్పుడు ఏమిటి సంగతి? అయితే దాసరాజా విను, మీరంతా వినండి. ఆకాశవేణి సాక్షిగాను, భూదేవి సాక్షిగాను, ఈ ముక్కోటి దేవతల సాక్షిగాను, పంచభూతాల సాక్షిగాను నేను అసలు వివాహమే చేసుకోను, బ్రహ్మచారిగా ఉండిపోతాను. ఇది సత్యం, ఇది సత్యం, ఇది సత్యం, ఇది నా ప్రతిజ్ఞ, భీష్మవ్రతం. దేవర ప్రభు అంగీకరించాడు. సత్యవతిని సత్య శంతనుడికిచ్చి వివాహం జరిపించాడు. ఇలా జరిగింది ఆ వివాహం. శంతనుడికి తెలియదు సత్యవతి అప్పటికే ఒక సత్యవతికి అప్పటికే ఒక కొడుకు జన్మించినట్టు. ఇది శ్రీదేవి భాగవతం ద్వితీయ స్కందం పంచమోధ్యాయం సమాప్తః. శ్రీమాత్రే నమః.